డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి విజయవంతమైన సినిమా మీద వీడియో చేయబోతున్నాను. ఈ పాట గుర్తుందా మీకు? మామిడి కొమ్మ మళ్ళీ మళ్ళీ పూయునులే, మాటలు రాని కోయిలమ్మ కూయునులే. దాశరథి కృష్ణమాచార్య రాసిన ఈ పాట ఎన్నిసార్లు విని ఉంటారు? విజయవంతమైన రాము సినిమాలోనిది ఈ పాట. ఈ సినిమా నేపథ్యంలోకి వెళ్తే సత్యజిత్ రే తీసిన పథేర్ పాంచాలి సినిమా చూసి కిషోర్ కుమార్ వివసుడైపోయాడు. ఆ తరహాలో సినిమా తీయాలని దూర్ గగన్కి చావ్ పేరుతో ఒక సినిమా తీశాడు. తండ్రి మూగవాడైన కొడుకు మధ్య కథ ఇది. అయితే సినిమా బాగా నడవలేదు. అదే కథను ఏవిఎం వారు తెలుగు, తమిళ భాషల్లో తీశారు. అదే విజయవంతమైన రాము సినిమా. ఈ సినిమాలో రామారావు మొదటి భార్యగా పుష్పలత నటించింది. ఏసీ త్రిలోక్ చందర్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించగా కథా సంవిధానం జావర్ సీతారాం చేశారు. సంగీతం గోవర్ధన్ అందించారు. నిర్మాణ సంస్థ ఏవిఎం ప్రొడక్షన్ చెప్పుకున్నాం కదా. ఈ చిత్రానికి మాటలు డివి నరసరాజు అందించారు. ఛాయాగ్రహణం డి రాజగోపాల్ అందించగా ఎడిటింగ్ ఆర్జీ గోపు చేయగా నృత్యం ఏకే చోప్రా డైరెక్ట్ చేశారు. ఇక ప్రధాన తారాగణం ఒకసారి చూసుకుంటే నందమూరి తారక రామారావు సిపాయి రాజాగా, పుష్పలత సీతగా, జమున లక్ష్మిగా, మాస్టర్ రాజ్కుమార్ రాముగా, పెరుమాళ్ళు వెంకట్రామయ్యగా, రామదాసు సిపాయి సింగన్నగా, సత్యనారాయణ గజదొంగ పులిగా, రేలంగి గంగన్నగా, రాజనాల రంగన్నగా, పద్మనాభం వెంకన్నగా, అల్లు రామలింగయ్య లాయర్గా, సూర్యకాంతం మాణిక్యంగా, గీతాంజలి రత్నంగా, రమణారెడ్డి ఆశీర్వాదంగా, ఎస్వి రంగారావు పిచ్చివాడిగా, చిత్తూరు నాగయ్య ఇంకా తదితరులు నటించారు. ఇంకా కథాంశానికి వస్తే మిలిటరీలో పనిచేస్తున్నటువంటి సిపాయి రాజా, అదే ఎన్టీ రామారావు, సెలవులకి ఇంటికి వచ్చి భార్య సీత, కొడుకు రాము, తండ్రి వంటి పక్కింటి వెంకట్రామయ్యలతో సంక్రాంతి పండుగ జరుపుకుని పైనుంచి టెలిగ్రామ్ రావడంతో మళ్ళీ తిరిగి యుద్ధానికి వెళ్ళిపోతాడు. రాజా విజృంభించి సైన్యంలో పోరాడడం, తోటి సిపాయి సింగన్న ఆ సమయంలో మరణించటం జరుగుతుంది. ఈ లోపల గజదొంగ పులి తన గుంపుతో తన గ్రామంపై, రాజా గ్రామంపై దారి దోపిడీలు సాగించి ఊరు తగలబెడతాడు. ఆ మంటల్లో సీత మరణిస్తుంది. ఆ సీత తల్లి మరణించడం చూసిన రాము మూగవాడైపోతాడు, మాట పడిపోతుంది. సైన్యం నుంచి తిరిగి వచ్చిన రాజా బిడ్డ రాము కుక్క జాకీతో ఇంకా అక్కడ ఉండలేక మరో చోటికి ప్రయాణమే వెళ్ళిపోతాడు. అనుకోకుండా సిపాయి సింగన్న కూతురు లక్ష్మి, అంటే ఈ పాత్ర జమున వేసింది, ఆ గ్రామం చేరడం, ఆమె ఆస్తి అనుభవిస్తున్న ఆమె మేనమామ గంగన్న అంటే రేలంగి, రంగన్న అంటే రాజనాల నుండి ప్లేడర్ ద్వారా ఆమె స్వాధీనం చేసుకున్న ఆస్తిని కాపాడి ఆమె పొలం సాగు చేసి ఆ ఊరి పేద రైతులకు మరియు లక్ష్మికి అండగా నిలుస్తాడు రాజా. మోగవాడైన రామును లక్ష్మి కన్నబిడ్డలా చూసుకుంటుంది. రాజాపై ఆశలు పెంచుకున్న ఆమె ప్రేమను రాజా అంగీకరించడు. అయితే రాము వైద్యం కోసం మద్రాసు వెళ్ళి అది ఫలించగా తిరిగి రాముతో గ్రామం చేరిన రాజా దోపిడీ దొంగ పులి ఆట కట్టించి అతన్ని పోలీసులకు అప్పగిస్తాడు. అయితే అతను పులి రామును బంధించి లక్ష్మిని స్వాధీనం చేసుకోవాలనుకున్న రంగన్న రాజా రాకతో ఆ ఇంటికి నిప్పు పెట్టేస్తాడు. ఆ మంటల్లో స్పృహ కోల్పోయిన లక్ష్మిని చూసి బందీగా ఉన్న రాము అమ్మా అని పిలవడంతో అతనికి మాట రావడం జరుగుతుంది. రంగన్నను పోలీసులు అరెస్టు చేయడం, అంతకు ముందే బావిలో కాలు జారి పడిన గంగన్న మరణించడంతో మంచివాడైనటువంటి చిన్నవాడు వెంకన్న పద్మనాభం ఒంటరివాడైపోతాడు. చివరకు రాజా లక్ష్మీ ప్రేమను అంగీకరించి ఆమెతో జీవితం పంచుకోవడానికి అంగీకరించడంతో ఈ చిత్రం సుఖాంతంగా ముగుస్తుంది. ఇక ఇందులో ఇంకా చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా, వలపులు రేపే విరులారా ఈ శిలపై రాలిన ఫలమేమి, దాశరథి రామకృష్ణాచార్య రాయగా ఆర్ గోవర్ధనం ఘంటసాల పాడారు. మామిడి కొమ్మ మళ్ళీ మళ్ళీ పూయునులే, మాటలు రాని కోయిలమ్మ కూయునులే, దాశరథి ఈ పాటను రాయగా ఆర్ గోవర్ధనం, పి సుశీల పాడారు. ఇంకొక మంచి పాట, అందరి నోళ్ళల్లో నానేటువంటి పాట, పచ్చని చెట్టు ఒకటి వెచ్చని చిలుకలు రెండు, పాటలు పాడి జో కొట్టాలి జో జో జో. ఆరుద్ర ఈ పాట రాయగా Are Govardhanam, P Susheela చక్కగా గానం చేశారు. ఇంకొక పాట రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడా రారా కృష్ణయ్య అనే పాటను దాశరథి కృష్ణమాచార్య రాయగా are Govardhanam, Ghantasala పాడారు. ఇక అక్కరకు రాని చుట్టము అనే పద్యము సుమతి శతకం నుండి పి సుశీల గానం చేశారు. ఇంకా చివరగా తారా శశాంకం అనేటువంటి నాటకం కూడా వేస్తారు. దీన్ని గానం చేసింది ఎల్ఆర్ ఈశ్వరి, మాధవ్ పెద్ది సత్యం, పిఠాపురం నాగేశ్వరరావు, ఎంఆర్ తిలకం బృందం. మొత్తానికి ఈ సినిమా పెద్దలను, పిల్లలను, ఆడవారిని, మగ